Hey all, welcome back to my channel Hepsibas Home and good evening అండి. ఈరోజు ఈవినింగ్ నేను చేసే స్నాక్స్ చేసిన స్నాక్స్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఏంటంటే స్వీట్ పొటాటో బాయిల్ చేశాను. అండ్ ఈ రెసిపీ అంటే పరమాన్నం వచ్చేసి మార్నింగ్ చేశాను. సో ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. స్వీట్ పొటాటోస్ అందరూ ఒకేలాగా చేయరు, కొంతమంది ఆయిల్ వేస్తారు, కొంతమంది ఉప్పు వేస్తారు, కొంతమంది ఓన్లీ వాటర్లో బాయిల్ చేస్తారు. నేనైతే ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. సో అదేంటో చూద్దాము. ఇప్పుడు ఒక five to six sweet potatoes తీసుకొని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకుని, ఎందుకంటే క్లే టైప్ మట్టి ఉంటుంది, అంటే బంక మట్టిలాగా జిగురు జిగురుగా ఉంటుంది. సో ఆ మట్టి పోయేంత వరకు కూడా మీరు బాగా వాష్ చేసుకొని అలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. నేను ఎందుకు అలా కట్ చేశానంటే ఈజీగా ఉంటుంది పీల్ చేసుకొని తినడానికి. సో ఇప్పుడైతే అందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి ఇప్పుడు అందులో షుగర్ అలానే కొంచెం salt, half tablespoon sugar, half tablespoon salt వేసి బాగా ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఏంటంటే నేను కొత్తగా కాదు, నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. మా మమ్మీ చెప్పారు ఇట్లా ట్రై చేసి చూడు, ఇంకా టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది అని చెప్పి. స్వీట్ పొటాటోయే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అలా చేసుకుని తిన్నాక అంటే లైక్ షుగర్ అండ్ సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకున్న తర్వాత సూపర్ ఉంది. ఇందులో నేను ఏ ఆయిల్ వేయలేదు, చక్కగా బాయిల్ అయిపోయింది just in twenty minutes. Twenty minutes boil అయ్యాక ఒక టెన్ మినిట్స్ వరకు అలా వదిలేయండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత తీసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. సో ఇదండి వన్ రెసిపీ వచ్చేసి. సో ఇక్కడ నుంచి మీరు చేసుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. వేడి వేడిగా నేనైతే అక్కడ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి అది చాలా ఈజీ అవుతుందండి, దీనికి పెద్ద ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. ఇది ఈ రెసిపీ చాలా వరకు పండగలకి లేకపోతే బర్త్డేస్కి అట్లా వండుకుంటారు. నేనైతే ట్వైస్ అ వీక్ వండుతాను. మనం లంచ్ ఆర్ డిన్నర్కి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, అది నైట్ వండితే మార్నింగ్ పడేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మధ్యాహ్నం తింటే కనుక నైట్ పడేయం కదా, అది ఎలాగ డిన్నర్లో వాడుకుంటాము. నేనైతే ఇప్పుడు నైట్ చేశాను అనమాట. నేను నైట్ నైన్ ఓ క్లాక్ అట్లా వండాను అనుకోండి, కొంచెం మిగిలితే నేను ఏం చేశానంటే వన్ ప్యాకెట్ ఆఫ్ మిల్క్లో బాగా బాయిల్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా బాయిల్ అయిందో. అందులో నేను ఒక three tablespoons of sugar అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ బెల్లం పౌడర్ వేసుకొని బాగా కలిపి ఇప్పుడు మ్యాషర్తో చాలా మంచిగా మ్యాష్ చేసేసుకున్నాను.
చూస్తున్నారు కదా, ఎవరు రెగ్రెట్ ఫీల్ అవ్వదు, ఇది రాత్రి అన్నమా లేకపోతే మిగిలిపోయిన అన్నమా అని. మనదే కదండి, మనం తినిందే కదా, ఎవరో తినింది కాదు కదా. సో ఏమాత్రం ఇలా రెగ్రెట్ ఫీ ఫీల్ కాకుండా ఉన్న రైస్ని ఇట్లా మనం యూటిలైజ్ చేసుకోవాలి ఏదో ఒక విధంగా. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అట్ లాస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిలో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని ఇట్లా వేసేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. షేర్ చేయకపోయినా పర్లేదు, జస్ట్ వర్డ్ చెప్పండి. Thank you so much for watching. Bye.